సోషల్ మీడియా యూత్పై చూపిస్తున్న ప్రభావం మామూలుగా లేదు. కొందరిని ఓవర్ నైట్ పాపులర్ చేస్తే మరికొందరిని డిప్రెస్ అయ్యేలా చేస్తుంది. మరికొందరు చివరికి ప్రాణాలు తీసుకునే పరిస్థితిలో పడుతున్నారు. రీసెంట్గా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ Misha Agarwal ఇలాగే చనిపోయింది. తన 25వ బర్త్డేకి 2 రోజుల ముందు ఆమె ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందో మొదట అర్థం కాలేదు. లా పూర్తి చేసింది, జడ్జి కావాలనే ప్రయత్నాలు కూడా చేస్తుంది. కానీ అవన్నీ వదిలేసి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్లు తగ్గారని ఆమె సూసైడ్ చేసుకుందని తేలింది. సోషల్ మీడియా ట్రెండ్స్ యూత్పై ఎంతలా ప్రభావం చూపుతున్నాయనే దానికి ఇదే పెద్ద ఉదాహరణ. కొంతకాలం క్రితం సోషల్ మీడియా ఫన్ అడ్డాగా మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు అది చాలా మందికి ప్రొఫెషన్గా మారింది. కంటెంట్ జనరేటర్లుగా మారి దాని నుంచి మనీ కూడా జనరేట్ చేసుకుంటున్నారు. వాళ్ళతో పాటు మరి కొందరికి ఉపాధి ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ప్రాసెస్లో సోషల్ మీడియా కాకుండా బయట ఒక ప్రపంచం ఉందని మర్చిపోతున్నారు. Misha Agarval తన ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్లే లోకం అనుకుంది. 10 లక్షల మంది ఫాలోవర్లను సాధించడమే లక్ష్యంగా పెట్టుకుంది. కానీ ఇన్స్టాగ్రామ్లో పెరగాల్సిన ఫాలోవర్స్ కాస్త తగ్గిపోతుండడంతో ఆమె డిప్రెషన్లో పడిపోయింది. ఈ డిప్రెషన్లోనే చివరికి ఆమె సూసైడ్ చేసుకుంది. తన 25వ బర్త్డేకి కాస్త ముందే ఆమె చనిపోయింది. ప్రస్తుతం సోషల్ మీడియాపై ఉన్న క్రేజ్ యూత్ మైండ్ సెట్ని ఎలా ట్యూన్ చేస్తుందో ఈ ఘటన చెప్తుంది. వర్చువల్ లైఫ్నే వాస్తవం అనుకుని బయట ఉన్న ప్రపంచాన్ని చూడడమే మానేస్తున్నారు చాలామంది. చదువు, కెరియర్, సొంత వాళ్ళ ప్రేమ కంటే ఇన్స్టాగ్రామ్ లైక్స్, కామెంట్లే ఎక్కువ అనుకునే జీవితం ఎలా నాశనం అవుతుందో అర్థం చేసుకోవడానికి మిషా లైఫ్ పెద్ద ఉదాహరణ.